మా టార్గెట్ లో పడిపోతావు అట్లా ఉంటది అందుకని అట్లా దట్ ఈస్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిరనుకో మేము చూడుకు అట్లా ఉంటది ఏ ఎవరైనా సరే మా దేవుళ్ళని గాని ఎవరైనా సరే అంటే మాత్రం నిజంగా కావాలని చంపారంట తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్ అలా మాట్లాడితే చంపుకుంటే

మాములుగా చంపేశారని హాన్ సాటిస్ఫైడ్ హ్యాపీ హ్యాపీ